Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 122. ఇక కథలోకి వెళ్దాం. ఫస్ట్ నైట్ రోజు వేసుకునే బట్టలు మాత్రం బాగా తెలుసు అని చిన్నగా గొనిగింది ధరణి. ఆ మాటలు గగన్ చెవిన పడ్డాయి. వెంటనే ఆమె చేతిని పట్టి వెనక్కి తిప్పి దగ్గరికి లాక్కున్నాడు గగన్. ఏంటో అంటున్నావు అంటూ ఆమె భుజం మీద బయటిచ్చాడు గగన్. నేనేం అనలేదు అని కంగారు పడింది ధరణి. ఊహు, ఏదో అన్నా చెప్పు అన్నాడు గగన్. ఇక తప్పదని అర్థమైంది ధరణికి. ఫస్ట్ నైట్ రోజు పొట్టి బట్టలు ఇచ్చారు కదా, అవి తెలిసినప్పుడు ఇవెందుకు తెలియదు అంటూ కళ్ళు వాల్చింది భయంతో ధరణి. అతను ఏమీ అనడం తెలుసు, కానీ ఆమెలో కంగారు ఉంది. అతని ఊపిరి ఆమె చెవి దగ్గర తగులుతుంటే కళ్ళు మూసుకుంది ధరణి. నా వైఫ్ని నాకు నచ్చినట్టు చూడాలి అనుకుంటాను, తప్పేముంది అని అడిగాడు గగన్. అతని సమాధానానికి ధరణి నవ్వుకుంది. చెప్పు, తప్పేముంది అని అతను అంతే చిన్నగా అడుగుతుంటే అస్సలు లేదు అని అంది ధరణి. ఇంకా అలాగే ఉంటే కష్టం, నువ్వెళ్ళు ఆమెను దూరం జరిపి అతడు నిట్టూర్చాడు. ధరణి నవ్వుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు విషయం తెలిసిన సూర్య, ధాత్రి ధరణికి కాల్ చేశారు. ధరణి యోగక్షేమాలు కనుక్కొని కొన్ని జాగ్రత్తలు చెప్పి ఒకరోజు చూడ్డానికి వస్తామా అని కాల్ కట్ చేశారు. జానుదేవ్ సూర్యధాత్రి వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. గగన్ ప్రేమ ఎలా ఉంటుందో, అతని కోపం ఎలా ఉంటుందో, అతని కెరీర్ కూడా అలాగే ఉంది. ఒక్క మాటతో ధరణిని కంట్రోల్ చేసేవాడు. బుద్ధిగా తిని టాబ్లెట్ వేసుకుంటూ జాగ్రత్తగా ఉంది ధరణి. మరో 3 రోజుల్లో గగన్ బర్త్డే ఉంది. మాలవిక, ప్రకాష్, బామ్మ తిరుపతి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. బామ్మ బలవంతం మీద ఎక్కడికి వెళ్ళొద్దని గగన్కి మరీ మరీ చెప్పారు. గగన్ క్షేమం కోసమే గుడులు గోపురాలు తిరగాలి అనుకున్నారు. ప్రకాష్ని కూడా బలవంతంగా తీసుకెళ్లిపోయారు వాళ్ళు. అర్ధరాత్రి 11 గంటలు. గగన్ వాళ్ళ మ్యాన్షన్ గార్డెన్లో చివరన వర్కర్స్కి ఉన్న గదుల్లో ఒక గదిలో తలుపులు బిగించుకుని బెడ్ కింద దాచిపెట్టిన చిన్న ఫోన్ బయటికి తీసింది ఒక నడి వయస్కురాలు. ఏదైనా సమాచారం దొరికిందా అని అడిగాడు రాజ్. పెద్దమ్మగారు అయ్యగారు తిరుపతి పోతున్నారు, ఇంట్లో గగన్ బాబు ధరణమ్మ మాత్రమే ఉంటారు అని అంది ఆమె.
నీకు ప్లాన్ గుర్తుందిగా అన్నాడు రాజ్. దొరికిపోతే నన్ను చంపేస్తారయ్యా అని భయంగా చెప్పింది ఆమె. నువ్వు అడిగినంత డబ్బులు ఇస్తున్నాను కదా, ఆ మాత్రం చేయలేవా అని గట్టిగా అరిచాడు. నేను చేస్తానయ్యా, కానీ అందరూ ఇంట్లోనే 11 గంటల వరకు ఉంటారు, ఆ తర్వాతే పడుకోవడానికి పోతారు అని పని వాళ్ళ గురించి చెప్పింది ఆమె. ఓకే, దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, నేను చెప్పినట్టు చెయ్యి. కొంచెం కూడా గగన్కి అనుమానం రాకూడదు, పసిగట్టాడు అంటే అందరినీ చంపేస్తాడు అని హెచ్చరించాడు రాజ్. ఆమె కూడా బయటపడింది. ఇప్పుడు నువ్వు మెల్లిగా ఆ ఇంటి నుంచి బయటికి రా, మా వాళ్ళు నీకు ప్యాకెట్ ఇస్తారు, రేపు ఏం చేయాలో నేను చెబుతాను అని అన్నాడు. బయట సెక్యూరిటీ, వాచ్మెన్ మొత్తం 4 మనుషులున్నారు అని భయంగానే చెప్పింది ఆవిడ. సరే, నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో చెప్తే అప్పుడు మా వాళ్ళు నిన్ను కలుస్తారు, కాకపోతే రేపు మధ్యాహ్నం లోపు నువ్వు వచ్చి తీరాలి అని అన్నాడు రాజ్ గట్టిగా. నేను ఉదయం వస్తానయ్యా అని చెప్పింది ఆవిడ. ఖచ్చితంగా రావాలి, వచ్చి నాకు ఫోన్ చేయి, మరోసారి చెబుతున్నాను, జాగ్రత్త, నువ్వు కాని వాళ్ళకి దొరికిపోయావు అనుకో, నేనే ముందు నిన్ను చంపేస్తాను అని అన్నాడు రాజ్. డబ్బుకి కక్కుర్తిపడి రాక్షసుడి కోసం పనిచేయాల్సి వస్తుందని తెలియదు ఆమెకి. ఎన్నో సంవత్సరాల నుండి గగన్ వాళ్ళ ఇంట్లోనే పనిచేస్తున్నా వాళ్ళకి ద్రోహం చేయక తప్పలేదు ఆమెకి డబ్బు కోసం. ఒకసారి జాగ్రత్త చెప్పి కాల్ కట్ చేశాడు రాజ్. తర్వాత రోజు మధ్యాహ్నం మాలవిక, బామ్మ, ప్రకాష్ వెళ్ళిపోయారు. ధరణి, గగన్ భోజనం చేసి గదిలోకెళ్లారు. ధరణికి పెట్టే భోజనం కూడా చెక్ చేస్తూ ఉండేవాడు గగన్. గగన్కి ముఖ్యమైన ఆఫీస్ వర్క్ ఉంది, అయినా ధరణి కోసం ఉండక తప్పలేదు అతనికి. అతనెంత జాగ్రత్తగా ఉన్నా పొంచి ఉన్న ప్రమాదాన్ని తప్పించుకోవడం అంత తేలిక కాదు. ధరణి టీషర్ట్ టాప్ పక్కకి నెట్టి బేబీ బంపు తడుముతూ ధరణి అని పిలిచాడు గగన్. అంది. బేబీ బంప్ ఏంటి, ఇంకా పెద్దదవ్వలేదు అని అడిగాడు. ఇప్పుడు ఇంకా 2 నెలలు కూడా నిండలేదు, అప్పుడే ఎలా పెరుగుతుంది అని నవ్వింది ధరణి. You know, excitement ఎక్కువ అవుతుంది, బేబీ టచ్ ఫీల్ అవ్వాలి, బేబీ త్వరగా బయటికి రావాలి అన్నాడు ఆమె బొజ్జలో ముఖం దాచేస్తూ. ఇంకా 8 నెలలు పడుతుంది అని అంది ధరణి. ఆమె నుంచి లేచి పక్కన కూర్చుని ఎక్కువ టైం అన్నాడు నిట్టూరుస్తూ. దాదాపు వారం రోజుల నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న గగన్ మనసేంటో తెలియక మీరు బాగానే ఉన్నారా అని మెల్లిగా అతని చేతి వేళ్ళని ఆమె చేతి వేళ్లతో కదిపింది Dharani. Yeah, I'm perfectly all right, ఎందుకలా అడిగావు అని అన్నాడు ఆమె వైపు తల తిప్పి. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది ధరణి. ప్రతి సంవత్సరం మీ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని అడిగింది ధరణి.
ఫ్యామిలీ, పార్టీస్, ఫ్రెండ్స్ అంతే అన్నాడు గగన్. ఈసారి మనం గుడికి వెళ్దాం, ప్లీజ్ తీసుకెళ్తారా నన్ను అని అడిగింది ధరణి. Not interested అనబోయి కడుపుతో ఉన్న భార్య కోరినది తీర్చాలి అన్న మాలవిక మాటలు గుర్తుకొచ్చి I will try అన్నాడు. తెగ సంతోషపడిపోయింది ధరణి. ఇక్కడికే డిన్నర్ తెప్పించనా అని అడిగాడు గగన్. పర్లేదు, కిందికి వెళ్దాం అని అంది ధరణి. అనవసరంగా స్టెప్స్ దిగడం ఎందుకు, ఇక్కడికే తెప్పిస్తాను, తర్వాత వాక్ చేద్దు గాని అని అన్నాడు గగన్. అతని మాట కాదనలేక సరే అని తల ఊపింది ధరణి. కాల్ చేసి డిన్నర్ని రూమ్కి పంపించమని చెప్పాడు గగన్. వాళ్ళకి వెళ్ళకముందే ఫుడ్ టేస్ట్ జరుగుతుంది, ఆ తర్వాత ఇంట్లో వాళ్ళంతా తింటారు. రాజ్ ఇచ్చిన కవర్లో డ్రగ్ ఫుడ్లో ఎలా కలపాలో అర్థం కాలేదు ఆమెకి. కిచెన్లో అందరూ ఉన్నారు, డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ. ఒక్కరు చూసినా ఆమె పని అయిపోయినట్టుంది. ఖచ్చితంగా గగన్ ధరణి తినే ఫుడ్లో కలపాలి అని రాజ్ చెప్పాడు. గగన్ ఫుడ్ రూమ్కి తీసుకురావడంతో సంతోషపడిపోయింది ఆమె. తీసుకెళ్లేటప్పుడు ఫుడ్లో కలపొచ్చు అనుకుంది. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నేను బాబుగారికి భోజనం తీసుకుపోతాను, మీరు తినేసి పడుకోండి అని అంది మిగతా వారితో. అక్కడ పనిచేసే మరో ఇద్దరు తల ఊపి వెళ్ళిపోయారు. ఆమె భోజనం ట్రేలో పెట్టుకుని ఎవరూ చూడట్లేదని నిర్ధారించుకున్న తర్వాత ఫుడ్లో డ్రగ్ కలిపింది. ధరణి వాళ్ళ గది వైపుకు తీసుకెళ్ళింది. తలుపు తట్టింది ఆవిడ. గగన్ వచ్చి తలుపు తెరిచి ఫుడ్ ట్రే తీసుకుని ఆమెను వెళ్ళిపోమని లోపలికొచ్చాడు. టేబుల్ అరేంజ్ చేసి చూసి ఆమెకి వడ్డిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తుంది. చిన్నపిల్లాడిలా నీట్గా నిదానంగా ప్లేట్లో భోజనం పెడుతున్నాడు. తిను అన్నాడు. ఫస్ట్ మీకు అంది ధరణి. నోనో, ఫస్ట్ నీకే అన్నాడు. మీకే అని ప్లేట్ తీసుకొని కలిపి అతనికి తినిపించింది. తింటూ అతని బర్త్డేకి ఏమేమి చేస్తాడో అడుగుతుంటే చెబుతూ ఉన్నాడు గగన్. టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది గగన్కి. తినడం ఆపి అతను ఆలోచిస్తుంటే ఏమైందండి అని అడిగింది ధరణి. ఏం లేదు అని మళ్ళీ తినడం మొదలుపెట్టాడు అతను. ఇక నువ్వు తిను అని అతను అనగానే ఆమె నోరు దగ్గర పెట్టుకోగానే కడుపులో తిప్పినట్టు అనిపించింది ధరణికి. వెంటనే బెడ్ దిగి బాత్రూంలోకి పరుగు పెట్టింది ధరణి. కంగారుగా ఆమె వెంట నడిచాడు గగన్. ఆమె మొత్తం కక్కేసి నీరసంగా బయటకొచ్చింది. Are you okay అని అడిగాడు కంగారుగా. అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుందండి, కంగారు పడకండి అని వెంటనే బెడ్ మీద పడుకుంది ఆమె. టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు.
ఆ వేసుకున్నాను అని బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకుంది ధరణి. కళ్ళు మూసుకుపోతుంటే ధరణి what happen అని ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. కొంచెం నీరసంగా ఉంది అని చెప్పింది ధరణి. కొంచెం తిను, సెట్ అవుతుంది అని అన్నాడు గగన్. వద్దండి, స్మెల్ పడట్లేదు అని అంది ధరణి. ఏం చేయాలో తోచక మాలవికకి కాల్ చేశాడు గగన్. చెప్పు నాన్న అని అడిగింది మాలవిక. ఎక్కడున్నారు మామ్ అని అడిగాడు. ఇప్పుడే గుడికి వెళ్తున్నాం నాన్న, ఫోన్ అవైలబుల్ ఉండవు, ఏమైంది చెప్పు అని అడిగింది. ధరణి పరిస్థితి చెప్పాడు. కాసేపు అయిన తర్వాత భోజనం పెట్టమని చెప్పింది మాలవిక. కాల్ కట్ చేసి మరో 10 నిమిషాల తర్వాత భోజనం చేయి, ఓకేనా అని అన్నాడు గగన్. అలాగే నేను చెప్పి కళ్ళు మూసుకుంది ధరణి. పెయిన్ ఉందా? ఆమె వేస్ట్ దగ్గర నిమురుతుంటే కొంచెం అనిపిస్తోంది, వామిట్ చేసుకోవడం వల్ల అతను కంగారు పడ్డాడేమోనని ధరణి వివరణ ఇచ్చింది. సరే రెస్ట్ తీసుకో అని ఫుడ్ పక్కన పెట్టాడు గగన్. బాల్కనీలోకి వచ్చాడు అతను. అప్పుడే గగన్కి ఫోన్ కాల్ వచ్చింది. చెప్పు రమేష్. సార్, వినయ్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పాడు. వాట్? ఆశ్చర్యంతో అరిచాడు గగన్. ఎస్ సార్, వీణ్ణి తీసుకెళ్లిన ఏరియా దగ్గర సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయింది. ఆ వీడియో మీకు సెండ్ చేస్తాను చూడండి అని అన్నాడు రమేష్. ఓకే రమేష్ అని కాల్ కట్ చేశాడు గగన్. తలంతా బరువుగా అనిపిస్తుంటే సోఫాలో కూర్చున్నాడు గగన్. ఆ వీడియో ఆన్ చేశాడు గగన్. గగన్ మనుషుల నుండి తప్పించుకొని ఒక చోట దాక్కున్నాడు వినయ్. వినయ్ భుజం మీద చేయి వేసి అతనితో పాటు నడిపించాడు ఒక అతను. అతని ఫేస్ కనబడడం లేదు. అతనికి ఎదురుగా ఉన్న వినయ్ ఫేస్ కామ్లో రికార్డ్ అయింది. అతనితో ఏదో మాట్లాడుతున్నాడు వినయ్. భుజం మీద చేయి వేసి రమ్మని చెబుతుంటే వినయ్ వెనక్కి వెనక్కి వెళ్తుంటే బలవంతంగా కారు వెంటనే సోఫా నుంచి పైకి లేచి గదిలోకి వచ్చాడు. అప్పటికే ఆకలిగా అనిపించడంతో ప్లేట్లో భోజనం పెట్టుకుంటోంది ధరణి. ఆమె మొత్తం తినబోయేలోపు ధరణి నో అంటూ ఆమె దగ్గరికి పరుగు పెట్టాడు ఓపిక తెచ్చుకుంటూ. వెంటనే ఆమె అరచేతికి చెమటలు పట్టేశాయి. బెడ్ దిగి అతని దగ్గరికి వచ్చి అతని చేతిని పట్టుకుంది ధరణి. ధరణి వెంటనే రాజేష్కి కాల్ చేయి అంటూ తన ఫోన్ ధరణి చేతిలో పెట్టాడు. అప్పటికే గగన్ నిలబడలేకపోతున్నాడు. ఏమైందండి అని గగన్ పరిస్థితి చూసి ధరణికి కాళ్ళు చేతులు ఆడలేదు. ధరణి హరి అప్ అని ఓపిక తెచ్చుకుని అరుస్తున్నాడు గగన్. అంతకుముందు వచ్చినంత వాయిస్ కూడా రావడం లేదు అతనికి.
వెంటనే రాజేష్ నంబర్కి డయల్ చేసింది. కానీ కాల్ కనెక్ట్ అవ్వలేదు. ఏమండి, ఫోన్ కలవడం లేదు అని భయంగా చెప్పింది ధరణి. గగన్ కళ్ళు మూసుకుపోతుంటే సూర్య, ఏ సూర్యకి కాల్ చేయి అని చెంప మీద కొట్టుకుంటూ ఉన్నాడు గగన్. ఏమైందండి అని ధరణి ఏడుస్తూ అడిగింది. ధరణి, టైం లేదు, కమాన్ అని గట్టిగా అరిచాడతను. సూర్యకి ట్రై చేసినా ఉపయోగం లేకపోయింది. గాడ్ అని నిలబడలేకపోయాడు. వెంటనే కింద పడుతూ బెడ్ని పట్టుకున్నాడు గగన్. ఏవండి అని భయపడుతూనే అతని దగ్గరికి వెళ్ళి, ఇటు చూడండి ఏమైంది అని అతని చెంపను తడుతూ ఉంది ధరణి. మాట్లాడలేకపోతున్నాడు గగన్. ఏవండి, నాకు భయంగా ఉంది, ప్లీజ్ నాతో చెప్పండి, నన్ను చూడండి అని ఏడుస్తూ పిలుస్తోంది ధరణి. ధరణి, don't cry, నీ హెల్త్కి మంచిది కాదు అని చెప్పాడు అతను. వర్కర్స్ ఉన్నారు, వెళ్దాం పదా అంటూ లేవబోతుంటే శక్తి సహకరించడం లేదు గగన్కి. ధరణి గగన్ చేతిని భుజం చుట్టూ వేసుకుని మెల్లిగా బయటికి నడిచింది. అతని కాళ్ళని నిస్సత్తువ ఆవహించింది. నడవలేకపోతున్నాడు. రాణి, రాణి, రాజ్యం అని పని వాళ్ళని పిలుస్తూ అరుస్తూనే ఉండింది ధరణి. ఏ ఒక్కరూ హాల్లో కనబడలేదు. ఆమెకు భయంతో ఏడుపు వచ్చేస్తుంది. గగన్ అంతకంతకు నీరసపడిపోతున్నాడు, తూలిపోతున్నాడు. మెల్లిగా హాల్లోకి వచ్చాడు. మీరిక్కడే ఉండండి, బయట మన వాళ్ళని పిలుస్తాను అని గగన్ని సోఫాలో కూర్చోబెట్టింది ధరణి. ధరణి కేర్ఫుల్, గగన్ మాటలు మెల్లిగా వస్తున్నాయి. మెయిన్ గేట్ తెరిచి ఉంది. సడన్గా అప్పుడే ఐదుగురు డోర్ ముందు నిలబడి ఉన్నారు. వాళ్ళని చూడగానే భయంతో వెనక్కి అడుగు వేసింది ధరణి. నవ్వుతూ లోపలికొచ్చారు వాళ్ళు. హాయ్ మిస్సెస్ గగన్ అని నవ్వుతూ ధరణి వైపు చూశాడు రాజ్. కంగారుగా గగన్ దగ్గరికి పరిగెత్తింది. అతని పరిస్థితి మరీ దారుణంగా మారిపోతుంది. ఏవండి ఏవండి అని ఏడుస్తూ గగన్ తలని హృదయానికి హత్తుకుంది ధరణి. మెల్లిగా కళ్ళు తెరుస్తూ మూస్తూ ఉన్నాడు గగన్. ధరణి ఏడ్చేది తెలుస్తున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు అతను. ఎవరు మీరు, ఏం కావాలి అని గగన్ని గట్టిగా హత్తుకుని అడిగింది Dharani. Mrs Gagan, first mister గగన్తో మాట్లాడాలి అని గట్టిగా నవ్వాడు Raj. Mister Gagan, how are you అని గగన్ దగ్గరికి వెళ్ళి అడిగాడు రాజ్. రాజ్ ముఖం అస్పష్టంగా కనిపిస్తోంది గగన్కి. రాజ్ దగ్గరికి రాగానే గగన్ని తనలోకి పొదువుకుంది ధరణి.
వావ్, నువ్వంటే బాగానే ప్రేమ ఉన్నట్టుంది నీ వైఫ్కి. Good good. అవును, వీడొక్కడే ఇలా ఉన్నాడు, నువ్వు బాగానే ఉన్నావేంటి, నువ్వు ఫుడ్ తినలేదా అని అయోమయంగా అడిగాడు రాజ్. ఏడుస్తూ ప్లీజ్ మమ్మల్ని వెళ్ళనివ్వండి అని అడిగింది ధరణి. అయితే వెళ్తావా అని అన్నాడు రాజ్. ఆ వెళ్ళనివ్వండి, ఆయన పరిస్థితి ఏం బాగోలేదు అని ఏడుస్తూ ధరణి వేడుకుంటోంది. వెళ్ళాలి అంటే ఒక కండిషన్ అని అన్నాడు రాజ్. ఏంటది? ధరణిలో చిన్న ఆశ. వాళ్ళ మనుషులకి సైగ చేశాడు రాజ్. వాళ్ళు దూరంగా వెళ్ళాడు. నీ హస్బెండ్ ముందే నన్ను కిస్ చేయాలి అని రాజ్ అనగానే ధరణి ఆశ్చర్యపోయింది. వెంటనే రాజ్ వైపు అసహ్యంగా చూసింది ఆమె. రాజ్ మాటలు వినగానే గగన్ ముఖం ఎర్రబడింది. లేవడానికి ప్రయత్నం చేయబోతుంటే అతని వల్ల కావడం లేదు. ఏంటా చూపు అంటూ ధరణి జుట్టు పట్టుకున్నాడు రాజ్. నొప్పితో గట్టిగా అరిచింది ధరణి. అతని ప్రాణం అక్కడ నిలవెలలాడుతుంటే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్న గగన్కి కోపం, బాధ తాలూకా మొదటిసారి కన్నీళ్ళొచ్చాయి. సోఫాల నుంచి లేవడానికి ప్రయత్నం చేస్తూ చెంపల మీద కొట్టుకోసాగాడు. నిలబడలేక కింద పడిపోయాడు. ఏయ్, తనని వదిలేయ్, మాట రాక చిన్నగా పలికాడు గగన్. నువ్వు సూపర్గా ఉన్నావు తెలుసా, కమాన్ కిస్ చెయ్ అని రాజ్ అంటుంటే అప్రయత్నంగా రాజ్ చెంప మీద కొట్టింది ధరణి. కోపంతో ధరణి జుట్టు ఇంకా గట్టిగా పట్టుకుని లాగి ఆమెని ముందుకు తోశాడు రాజ్. ధరణి వెళ్ళి ముందుకు పడింది. భయంతో కడుపు మీద చెయ్యి అడ్డు పెట్టుకుంది. ధరణి మాట రాని గగన్ పెదవులు బాధగా పలుకుతుంటే అతని కళ్ళల్లో నీరు ఏరై పొంగుతోంది. బలాన్నంతా కూడదీసుకుని లేవడానికి ప్రయత్నం చేయసాగాడు గగన్. మెల్లిగా సోఫాని పట్టుకుని నడిచేందుకు శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే ధరణి జుట్టు పట్టుకుని పైకి లేపాడు రాజ్. నన్నే కొడతావా, ఎంత పొగరు నీకు అని కోపంగా అడిగాడు. నేను ప్రెగ్నెంట్, ఇలా చేయొద్దు, బేబీకి ఏదైనా జరుగుతుంది, నీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయ్ అని నీరసంతో భయంతో గగన్కి ఏమైపోతాడో, బేబీ ఏమైపోతుందని ధరణి వెక్కి వెక్కి ఏడుస్తుంది. మొదటిసారి మొదటిసారి బ్రతికి ఉండడం దండగా అనిపించింది గగన్కి. ఆమె అలా బాధపడుతూ ఉండడం చూసి ధరణిని ఆ పరిస్థితిలో చూడలేకపోయాడు. గుండె పగిలినంత బాధ అతనిలో. ఓహ్, నువ్వు ప్రెగ్నెంట్ కదూ, అయితే ఏంటంటావ్ అన్నాడు ఆలోచిస్తూ.
మీకేం కావాలో చెప్పండి, ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళనివ్వండి అని అంది ధరణి చేతులు జోడిస్తూ. వావ్ పతిభక్తి అని గట్టిగా నవ్వాడు రాజ్. నీకు దండం పెడతాను, మమ్మల్ని వెళ్ళనివ్వు అని ధరణి వేడుకుంటోంది. అయ్యో చెప్పడం మర్చిపోయాను, నీ మొగుడు ఇంకో గంట మాత్రమే బ్రతుకుతాడు. ఈ పాటికి వాడి బాడీలో మెల్లిమెల్లిగా పాయిజన్ స్ప్రెడ్ అవుతోంది. నీ మొగుడిని బాగా చూసుకో, తర్వాత వాడిని నువ్వు చూడలేవు కదా అని వికటట్టహాసం చేశాడు రాజ్. ఆ మాటలు వినగానే రాజుని నెట్టేసి గగన్ దగ్గరికి వచ్చింది ధరణి. గగన్ని గట్టిగా హత్తుకుని, ఏవండి నాకు భయంగా ఉంది, లేవండి అని ఏడుస్తూ అతన్ని హత్తుకుంది Dharani. Dharani, I'm really sorry, take care. Dharani నుదుటిన ముద్దు పెట్టాడు గగన్. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంతకీ ధరణి గగన్ సేవ్ అవుతారా లేదా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Siri ఆడియో స్టోరీస్తో పాటు సిరి డైరీస్ అనే మరో ఛానల్ ఉందండి. అయితే అందులో ఒక కథ పూర్తయిపోయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే మరో కథ కూడా వస్తుంది. Thank you.